హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. Pawan kalyan కి పొలిటికల్ స్టాండర్డ్స్ లేవు, మాటలు మారుస్తూ ఉంటాడు, ఊసలు వెళ్ళి రాజకీయం చేస్తూ ఉంటాడు, అభ్యుదయవాదం నుంచి సనాతనవాదం వైపు మాటలు మార్చుకున్నాడు. ఇది వైసీపీ మీడియాలో Pawan kalyan మీద పెద్ద ఎత్తున వస్తున్నటువంటి చర్చ. నిజానికి Pawan kalyan గతంలో సభలు పెట్టినప్పుడు వెంటనే వైసీపీ నాయకులంతా పొలోమని ప్రెస్ మీట్ పెట్టి Pawan kalyan తిట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ తగ్గిన వైసీపీ నాయకులు బయట రావడం ఆపేశారు. కానీ వైసీపీ మీడియాలో మాత్రం చర్చలు పెడతా ఉన్నారు. సరే, Pawan kalyan మీద వైసీపీ చేస్తున్న విమర్శల మీద మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, Pawan kalyan మీద వైసీపీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉంది. కానీ ఎందుకో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే నాయకులు తగ్గిపోయారు, కానీ వాళ్ళ మీడియాలో మాత్రం మాట్లాడుతున్నారు.
అంటే కట్టవారు ఇక్కడ జరుగుతున్నది ఒకటి మీరు గమనించుకోవాలి. ప్రస్తుతం వాళ్ళ విషయాలు వాళ్ళు సర్దుకునే విషయాల్లో వాళ్ళు తనమలకలై ఉన్నారు. ఒకేపు నుంచి విజయసాయి రెడ్డి 15 రోజులకు నెల రోజులకు ఒకసారి వచ్చేసి ఒక్కొక్కళ్ళని ఏ విధంగా ఇరికిస్తున్నాడో చూస్తూనే ఉన్నాం.
వీక్షిస్తున్నాడు.
ఇది మీరు ఒక వ్యూహాత్మకంగా జరుగుతుందని అయితే నేను భావిస్తున్నా. కావాలనో వైఎస్ఆర్సీపీ పార్టీని ఇరుకున పెట్టాలనో అతను ప్రయత్నిస్తున్నాడు అని చెప్పని మిగిలిన వాళ్ళు మాట్లాడినట్టయితే నేను మాట్లాడను.
ఓకే,
ఎందుకంటే అతను ఒక ప్రణాళికాబద్ధంగా జగన్మోహన్ రెడ్డి మంచివాడు, మిగిలిన వాళ్ళు చెడ్డవాళ్ళు, ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియదు అనే విధంగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాడే తప్ప ఇందుట్లో ఈ లోపాలకి జగన్మోహన్ రెడ్డి కారకుడు అనే విధంగా మాత్రం ఎక్కడా మాట్లాడట్లా.
జరిగిన నేరాలన్నిటికీ some X some Y some Y Z వాళ్ళు కారణం, జగన్మోహన్ రెడ్డి మాత్రం సౌమ్యుడు, మంచివాడు, బుద్ధివంతుడు.
అంతే అంతే ఆ విధంగా చిత్రీకరించుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆ క్రమంలోనే వాళ్ళు దానికి తనములకలై ఉన్నారు.
కానీ ఇవి చెప్పిన తర్వాత అది నమ్ముతారు సార్ జనం?
ఏది
ఈ నేరాలన్నీ నిజమని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మంచివాడు అంటే నమ్ముతారు జనం?
నమ్మరు. నమ్మించాలని ప్రయత్నం. ఈ లోపాలన్నీ వాళ్ళలో ఉండయని, ఈ జరిగిన తప్పులన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాధ్యుడని అందరూ భావించే కదా అతను ఓడగొట్టింది. ఇప్పుడు ఆ నష్టాన్ని పూడ్చే క్రమంలో జగన్మోహన్ రెడ్డికి మేలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడే కానీ విజయసాయి రెడ్డి
పార్టీకి రాజీనామా చేశాడు కదా సార్.
పార్టీకి రాజీనామా చేసినప్పుడు సిబిఐ దగ్గర కదా వెళ్ళాల్సింది, ఈడీ దగ్గర కదా వెళ్ళాల్సింది.
సిఐడి దగ్గరికి అయితే వచ్చాడు కదా, అక్కడ కూడా పోతాడేమో,
సిబిఐ అతని మీద ఉన్నటువంటి అభియోగాలు ఎవరు?
స్టెప్ బై స్టెప్ పోతాడేమో.
మరి ఇక్కడ కూడా చెప్పాల్సింది అది కాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఏమైనా జరిగిందా ఇప్పటి వరకు వాళ్ళ పార్టీలో?
ఎస్,
ఇప్పుడు అతను సంబంధించినంత వరకు మనం కనుక ఒకసారి గమనించుకుంటా ఉంటే ఇక్కడ జరిగిన దానికన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు అని చెప్పి ప్రజలైతే తిరస్కరించారు కదా, 11 స్థానాలకు పరిమితం చేశారు కదా. ఇప్పుడు అతను ఏ కారణం మీద రాజీనామా చేశాడు? ముందు దానికి కారణాలు ఏమన్నా సహేతుకంగా ఉన్నాయా? దాని గురించి ఏదన్నా వివరణ ఉందా?
తనకు అవమానం జరిగిందని చేశాడు.
అవమానం జరిగినప్పుడు ప్రతీకారం తీర్చుకుంటారు కదా, ప్రేమ చూపించరు కదా, అవునా కదా?
అవమానం జరిగితే
సరే, మనం కమింగ్ టు పాయింట్స్కి వచ్చేస్తే Pawan kalyan గారి మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం సార్. Pawan kalyan మీద పెద్ద ఎత్తున ఈరోజు చర్చ జరుగుతూ ఉంది కాబట్టి, ఆయన సభ పెట్టిన తర్వాత ఆయన మీద వైసీపీ నాయకులు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు కాబట్టి, Pawan kalyan మీద చేస్తున్న విమర్శల్లో ఉన్నటువంటి సహేతుకత ఎంత అనేది?
అంటే ఇప్పుడు నిన్న సుదీర్ఘంగా సాగిన ఆయన ప్రసంగంలో మనకి గతంలో తిరుమలలో జరిగినటువంటి అపచారానికి సంబంధించి సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకున్నాడని మనకు క్షుణ్ణంగా అర్థమైంది. దానికి సంబంధించి తమిళనాడులో కూడా అతను పర్యటన చేయడం కూడా జరిగింది.
అవును.
నిన్న దాన్ని ముక్తాయింపుగా పరిపూర్ణంగా చెప్పాడని అయితే నేను భావిస్తున్నా. నేను సనాతన ధర్మాన్ని ఎత్తుకున్నాను, భారతీయతను ఎత్తుకున్నాను, నాకు దేశం ముఖ్యం, రాష్ట్రం కాదు అనే సందేశాన్ని ఇచ్చాడని ఇక్కడ మీరు గమనించాలి.
ఓకే.
రాష్ట్రానికే పరిమితమైన వ్యక్తిని కాదు నేను, సనాతన ధర్మం మీద ఎంత దూరమైనా నేను వెళ్తాను, చూస్తూ కూర్చోవాలా. అట్లాగే భాష గురించి కూడా మాట్లాడాడు కదా, తమిళనాడుకి చొరకలు కూడా అంటించాడు కదా. చిత్ర పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి అయ్యుండి ఆ చిత్ర పరిశ్రమకు సంబంధించి మీరు మీ చిత్రాలను చాలా వరకు హిందీలో డబ్ చేస్తున్నారు కదా, చేయకుండా ఉండొచ్చు కదా అని కూడా మాట్లాడాడు కదా. అంటే ఇక్కడ ఈ విధంగా మాట్లాడినప్పుడు ఆయన మీద ఆయన కనుక ఏదన్నా అంటే, ఇప్పుడు ఆయన మాట్లాడిన దానికి ఏదన్నా అంటే జాతీయ భావానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టే కదా. ఆ ధైర్యం ఇప్పటి వరకు వాళ్ళు ఏమన్నా చేయగలుగుతున్నారా? Chandrababu నాయుడు గారిని విమర్శిస్తున్నారు, Pawan kalyan గారిని విమర్శిస్తున్నారు, పురంధేశ్వరి గారిని విమర్శిస్తున్నారు, కానీ మోడీ గారిని ఏమైనా విమర్శిస్తున్నారా ఇప్పటి వరకు వాళ్ళు? లేదు కదా. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ జోలికైతే వెళ్ళట్లేదు కదా. మరి ఇప్పుడు ఎట్లా వెళ్తారు
వెళితే సిబిఐ ఈడీ ఉంది తెలిస్తే వాళ్ళకి తెలీదా సార్?
కదా. అందుకనే ఇప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా ఇక్కడ కూడా ఏం మాట్లాడితే ఏం వస్తుందో అనే మీమాంసలో ఉన్నారనేది వాస్తవం. ఈరోజు Pawan kalyan అనే వ్యక్తి కేంద్ర పెద్దల దగ్గర మంచి స్థాయిలో ఉన్నాడు. అతనితో మాట్లాడిన దానికి ఇప్పుడు వాళ్ళ గురించి ఏదన్నా మాట్లాడితేనో, వాళ్ళ గురించి వ్యక్తిగత విమర్శలు చేస్తేనో, వాళ్ళ గురించి ఏదన్నా చేస్తేనో దానికి ప్రతిగా మాట్లాడి ఉండేవాళ్ళేమో. అతను తన భావాలను చాలా స్పష్టంగా చెప్పాడు కదా అక్కడ. నేను హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నాను, సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్నాను, భారతీయత కట్టుబడి ఉన్నాను, నా యొక్క భావాలు ఒక రాష్ట్రానికి కుదించుకుపోలేదు, నాది జాతీయ భావం.
అవును.
నేను ఇటు గద్దర్తోటి స్నేహంగా ఉండేవాడిని, నాకు అన్నలాంటి వ్యక్తి, నాకు ఆదర్శం అని చెప్పి చెప్తూనే సనాతన ధర్మం కూడా అంటే నేను ముందుగా హిందువుని, భారతీయుడిని అని చెప్పుకుంటున్నాడు కదా అతను.
అవును.
కాబట్టి ఏ విధంగా విమర్శిస్తారు ఇప్పుడు అతను? పొత్తు ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, Chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుతున్నాడు, ఇంకా నేర్చుకోవాలని మాట్లాడుతున్నాడు. ఆయన గురించి ఎంత స్పష్టంగా చెప్పాడో మనకు అర్థమైపోతానే ఉంది. అట్లాగే ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన నిర్వాహకాల గురించి మాట్లాడాడు. వాళ్ళు ఏం చేస్తానో నేను చెప్పాను, చేసి చూపించానని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చేసి చూపించలేదని చెప్పి వాళ్ళు ఏం చెప్పలేరు కదా. వాళ్ళు అధికారంలో లేరుగా, పాతాళలోకంలోనే ఉన్నారు కదా, తొక్కి పెట్టాడు కదా, నారదీశాడు కదా. ఇప్పుడు ఏం మాట్లాడతారు ఇంకా?
అందువల్లే మాటలు లేవని అయితే నేను భావిస్తున్నాను.
కానీ వైసీపీ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున Pawan kalyan విమర్శిస్తూ మాట్లాడుతున్నారు.
సహజమే కదా. ఇప్పుడు వాళ్ళ మనుషులు వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇంకా కూడా 25-30% మంది వాళ్ళ పత్రికలు చదువుతున్నారు, వాళ్ళ మాటలు వింటున్నారు. ఇది వాస్తవం, మనం ఎంత అవునన్నా కాదన్నా. కాబట్టి వాళ్ళ దాంట్లో అలాంటివి చెప్పకుండా వాళ్ళ మనుషులు ఇంకా అది చూడాలి అంటే Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan kalyan గారిని విమర్శిస్తే తప్ప వాళ్ళు చూడరు కదా. రేపొద్దున వాళ్ళు కూడా ఈ మంచి పనుల గురించి పొగిడారనుకోండి ఆ ప్రసార మాధ్యమంలో, వాళ్ళది ఎందుకు చూస్తారు, మిగిలిన ఎన్ని చూసినట్టే వాళ్ళని కూడా అట్లనే చూస్తారు. వాళ్ళ మనుషులు వాళ్ళకు ఉన్నారు కాబట్టి వాళ్ళని తృప్తిపరచడం కోసం
వాళ్ళ చెవుల్లో వినసంపు కోసం ఎలా మాట్లాడుతున్నారంటారు.
అంతే అంతే. ఇంకా ఆ విషబీజాలు అనేది మేము చేసే మంచి అని చెప్పుకోవడం కోసం, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వెళ్లకుండా ఉండటం కోసం వాళ్ళు పడే తాపత్రయంలో భాగంగానే ఇదిగా మనం భావించాలి.
ఓకే, ఇప్పుడు ఇంకొక విషయం మాట్లాడండి. ఇప్పుడు గతంలో ఇలాంటి విమర్శలు చేయటం ఫలితంగానే వాళ్ళకి ఈ ఫలితం వచ్చింది. అయినా ఎందుకు మార్పు రావట్లేదని మీరు భావిస్తున్నారు?
మార్పు రావటం రాకపోవటం అనేది ఒక రాజకీయ పార్టీకి ఒక సిద్ధాంతం అంటూ ఉంటేనో, ఆ రాజకీయ పార్టీకి అధినేతకి ప్రజల గురించో, సమాజం గురించో, రాష్ట్రం గురించో, దేశం గురించో ఒక అవగాహన ఉంటే మీరు అన్నట్టు దాని గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు. వాళ్ళు ఒక పార్టీ పెట్టిందే అధికారం కోసం, వ్యాపారం కోసం. మీరు గమనించుకోండి, అది కూడా వ్యాపారంలో ఒక భాగం. ఆదాయ మార్గాలు వ్యాపారం కంటే కూడా రాజకీయంగా పదవి ఉంటే బాగా వచ్చిందని చెప్పని 2004 నుంచి 2019 2009 వరకు వాళ్ళ తండ్రి గారు చనిపోయేంత వరకు దానిలోంచి ఎన్ని ఫలాలు మనం తీసుకోవచ్చు, ఎంత లాభపడవచ్చు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు మా తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటేనే మాకు ఇంత వచ్చింది, మన ముఖ్యమంత్రి అయితే ఎంత చేయొచ్చు అనే రాజకీయంలోకి వచ్చారే తప్ప, రెండోది ఆనాడు వాళ్ళు చేసినటువంటి అవినీతికి సంబంధించినవన్నీ మెడకు చుట్టుకుంటా ఉన్నాయి కాబట్టి తప్పించుకోవాలంటే అధికారంలో ఉంటే తప్పించుకోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ చేతిలో ఉన్న ధనాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా సంపాదించి వ్యవస్థల్ని ఏ విధంగా అదుపాజ్ఞంలో పెట్టుకోవచ్చు వాళ్ళకి చూశారు, రుచి చూశారు, రుచి చూపిస్తున్నారు, అనుభవించారు, ఆస్వాదిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి రాజకీయం దాని గురించి ఆలోచిస్తారే తప్ప ప్రజా సమస్యల గురించో మనం రాష్ట్రానికి బాగు చేసి ప్రజల మన్ననలు పొంది మరో పర్యాయం అధికారంలోకి వద్దామన్న కోరికైతే వాళ్ళకి లేదు కదా. అందువల్లే 11 స్థానాలకు పరిమితం అయిపోయారు. నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఆ స్థాయిలో 151 స్థానాలు అధికారంలోకి వచ్చిన వాళ్ళు 11 స్థానాలకు పరిమితం అయిపోయారంటే
భారత రాజకీయ చరిత్రలో
ప్రపంచ చరిత్రలోనే లేదు, భారతమే కాదు ప్రపంచ చరిత్రలోనే లేదు. అంటే వాళ్ళు ఎంత అధ్వానంగా పరిపాలన చేశారో వాళ్ళ మనస్తత్వం ఏందో ప్రజలకు అర్థమైంది కదా. కాబట్టి వాళ్ళు అలానే ఉండాలని కోరుకుందాం కార్తీక్ గారు. మారాలని కానీ మనుషులుగా ప్రవర్తించాలని కానీ మీరు నేను కోరుకోవద్దు. వాళ్ళు అలానే ఉంటేనే Andhra రాష్ట్రానికి, దేశ రాజకీయాలకి మేలనైతే నేను భావిస్తున్నాను.
Thanks.